11వ అంతర్జాతీయ yoga దినోత్సవం సందర్భంగా sangareddy పట్టణంలోని తారా డిగ్రీ కళాశాలలో శనివారం యోగ కార్యక్రమాన్ని ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో జిల్లా కలెక్టర్ పి pravenya ముఖ్య అతిథిగా హాజరై యోగాసనాలు చేయడమే కాక yoga ప్రాముఖ్యతపై విద్యార్థులు, అధికారులకు సందేశమిచ్చారు. ఈ సందర్భంగా కలెక్టర్ pravenya మాట్లాడుతూ yoga సాధన ద్వారా శారీరక, మానసిక ఆరోగ్యం మెరుగుపడుతుందని చెప్పారు. ప్రతి ఒక్కరూ తమ రోజువారీ జీవితంలో యోగాను భాగం చేసుకోవాలని సూచించారు. yoga విద్యార్థుల్లో ఒత్తిడి నివారణకు, ఏకాగ్రత పెంపుదలకు, చదువుపై దృష్టి కేంద్రీకరించేందుకు దోహదం చేస్తుందని చెప్పారు. ఈ వేడుకల్లో జిల్లా వైద్య ఆరోగ్యశాఖ అధికారి డాక్టర్ గాయత్రిదేవి, మహిళా శిశు సంక్షేమ అధికారి లలిత కుమారి, యువజన సేవల అధికారి ఖాసీం బెగ్, ఆయుష్ శాఖ అధికారులు, పలు ప్రభుత్వ శాఖల అధికారులు, కళాశాల అధ్యాపకులు, విద్యార్థులు, స్థానిక పౌరులు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు. ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేసిన ప్రతి ఒక్కరికీ కలెక్టర్ కృతజ్ఞతలు తెలిపారు.
యోపాకరోతుం. అండ్ when you మళ్ళీ కిందకు వచ్చేసేయాలి. It's up and down procedure. Okay, inhale చేసినప్పుడు సైడ్కి వెళ్ళాలి, ఎక్సేల్ చేసినప్పుడు center. Exhale, other side. Inhale, exhale, exhale. Inhale, front side, exhale outside. Inhale, exhale, inhale. While going back, exhale, coming front. Breathing pattern, okay?
A exercise అయినా బ్రీతింగ్ తీసుకుంటా చేయాలి సార్, స్లోగా చేయాలి. యోగాలో స్లో చేయాలి.
Me on toes, on toes.
Stretch చేయండి, బాడీని స్ట్రెచ్ చేయాలి. ఏ బ్యాక్ పెయిన్ ఉన్నా కానీ, ఏ పెయిన్ ఉన్నా కానీ మంచి ఎక్సర్సైజ్.
Then side నుండి హ్యాండ్స్ నమస్తే పొజిషన్కి వెళ్ళాలి.
మాదక ద్రవ్యాల నిరోధక ప్రతిజ్ఞ ఒక అందరం కూడా ఓతు తీసుకోవాల్సి ఉంటుంది. నేను చదువుతాను, ఆ రకంగా మీరు కూడా ఆ ఓతును కంటిన్యూ చేయండి. నేను మాదక ద్రవ్యాలపై జరుగుతున్న పోరాటంలో క్రియాశీల భాగస్వామిని అవుతానని, డ్రగ్స్ రహిత జీవనశైలిని అనుసరిస్తూ జీవితంలో ఎప్పుడు డ్రగ్స్ తీసుకోనని ఉండడానికి కృషి చేస్తానని, డ్రగ్స్ రహిత సమాజమే లక్ష్యంగా అవుతూ యాంటీ డ్రగ్స్ సోల్జర్గా ఉంటాను.
కృష్ణ.
తారా కాలేజ్లో మనం చేసుకుంటున్న yoga ప్రోగ్రామ్కి వచ్చేసిన డిస్ట్రిక్ట్ ఆఫీసర్స్ అందరూ, డిఎంహెచ్ఓ గారు, డివైఎస్ఓ గారు, డిడబ్ల్యూ గారు, పోలీస్ సైడ్ నుంచి డిఎస్పీ గారు అండ్ ఎక్సైజ్ డిపార్ట్మెంట్ నుంచి, ఆయుష్ డిపార్ట్మెంట్ నుంచి ఇక్కడ విచ్చేసి, అలానే ఈ కాలేజ్ ప్రిన్సిపల్ గారు, ఇక్కడ పార్టిసిపేట్ చేస్తున్న ఫ్యాకల్టీ అందరికీ, అలానే స్టూడెంట్స్ అందరికీ, ఆర్పీస్కి అందరికీ కూడా వెరీ గుడ్ మార్నింగ్. మనకి లాస్ట్ ఫ్యూ ఇయర్స్గా internationalyogaday అనేది మనం ప్రతి ఇయర్ సెలబ్రేట్ చేసుకుంటున్నాము. అండ్ ఎవ్రీ టైం మనము yoga అనేది మన డే టు డే లైఫ్లో ఒక పార్ట్ చేసుకోవాలి అని చెప్పి రిక్వెస్ట్ చేస్తున్నాము. యాజ్ the time progresses మనము జనరల్గా yoga అంటే పెద్దవాళ్ళు చేసేది ఆర్ ఏజ్ ఎక్కువ ఉన్న వాళ్ళు, సీనియర్ సిటిజన్స్ వాళ్ళు చేసేది అనేది చాలా వరకు యూత్ అందరూ కూడా యోగాని నెగ్లెక్ట్ చేస్తూ ఉంటారు. కానీ I would like to reiterate that ఈ రోజు జనరేషన్కి yoga అనేది ఇంకా చాలా important, because along with physical fitness mental fitness అనేది కూడా చాలా ఇంపార్టెంట్. కాబట్టి yoga అండ్ మెడిటేషన్లో ఈ రెండు ఆస్పెక్ట్స్ కవర్ అవుతాయి. ఈరోజు యూత్ చూసుకుంటే చాలా మంది ఇక్కడ ఉన్న కూర్చొని ఉన్న వాళ్ళు మన స్టూడెంట్సే అవ్వచ్చు, ఆర్ ఫ్యాకల్టీ అవ్వచ్చు, ఆఫీసర్స్ అవ్వచ్చు, ఫోన్ లేకుండా ఒక ఫుల్ డే ఫోన్ చూడకుండా ఉండగలిగిన వాళ్ళు చాలా తక్కువ మంది ఉంటారు. అండ్ సెకండ్లీ, ఏదున్నా కానీ immediate, like for example any యాప్స్లో అవ్వచ్చు, youtube లో అవ్వచ్చు, ఇన్స్టాగ్రామ్లో అవ్వచ్చు, ఇమీడియట్గా నెక్స్ట్ రీల్కి వెళ్ళటం, ఇట్లాంటి వల్ల మెంటల్ ఫోకస్ అవ్వచ్చు, కాన్సన్ట్రేషన్ అవ్వచ్చు, ఇవన్నీ కూడా చాలా వరకు స్టూడెంట్స్కి ఎఫెక్ట్ అవుతున్నాయి. సో వాళ్ళ స్టడీస్లో బాగా చేయాలి అంటే ఆ ఫోకస్ అండ్ కాన్సన్ట్రేషన్ కోసం అవ్వచ్చు, are day to day లైఫ్లో మనకి ఒక స్టెబిలిటీ అండ్ ఫిజికల్ ఫిట్నెస్ ఉండాలి అంటే yoga అండ్ మెడిటేషన్ బోత్ చాలా ఇంపార్టెంట్. కాబట్టి ఈ సందర్భంగా, ఈ internationalyogaday సందర్భంగా ప్రతి ఒక్కరు కూడా మళ్ళీ ఒకసారి yoga అండ్ మెడిటేషన్ ఇంపార్టెన్స్ తెలుసుకొని డే టు డే లైఫ్లో ఒక పార్ట్ చేసుకోవాల్సిందిగా ప్రతి ఒక్కరిని రిక్వెస్ట్ చేస్తాను. అండ్ ఎస్పెషలీ here మీరు కూడా యాక్టివ్ ఇంట్రెస్ట్ తీసుకోవాల్సింది అని కోరుతున్నాను. అండ్ డిఎస్పీ గారు చెప్పినట్టు యాంటీ డ్రగ్స్ అవేర్నెస్ అనేది మనం రెగ్యులర్గా చేపడుతున్నాము. I hope that కాలేజ్లో కూడా ప్రహరీ కమిటీస్ అనేవి ఫామ్ చేసుకున్నారు అనుకుంటున్నాము. If it is not yet form, please activate those committees. And మీ చుట్టుపక్కల ఉన్న స్కూల్స్ దగ్గర కూడా మీ స్టూడెంట్స్ అక్కడ అవేర్నెస్ కల్పించాల్సిందిగా నేను కోరుతున్నాను. సో ఈరోజు ఈ ప్రోగ్రామ్ ఆర్గనైజ్ చేసి ఆల్ డిపార్ట్మెంట్స్ కలిసి ఆర్గనైజ్ చేసినందుకు I congratulate all the departments and I thank you all for participating.